హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel.
Hi friends, welcome to my channel. 4G bullet Napier grass అయితే వేసిన ఈ విధంగా మడికట్లో ఒక గడ్డ అయితే నేను వేస్తున్నా.
ఇక్కడ 4G bullet Napier grass నాటుకోవడం జరిగిందన్న. ఇక్కడ
గేదెలకు కోసేయాలి కదా.
ఈ మడికట్లో 4G bullet నాటుకున్నాను.
ఇది మనకి ఒక 2 మంత్స్
ఇంకా ఇందులో పచ్చిగడ్డి కూడా వచ్చింది.
3 నెలలు దాటిందన్న.
ఇది గేదెలకు కోసేస్తున్నా.
ఈ విధంగా వచ్చింది గ్రోత్ అయితే.
ఇక మనకు పచ్చిగడ్డి కూడా కావాలి కదా ఫ్రెండ్స్.
గడ్డ అయితే గేదెలకు కోసేస్తున్నాం.
మనకు పచ్చి మేత ఉంటేనే మెయిన్ గేదెలు మంచి పాలు దిగుబడి చేస్తాయి.
కావాలి కదా, కొంచెం అయితే ఉపయోగపడుతుంది మనకు.
పచ్చి మేత లేదంటే ఇక అంతే, తక్కువ తక్కువ ఇస్తాయి.
నీరలం వైఆర్ బామ అది ఇది వచ్చేసి.
ఇక దీంట్లో వచ్చిన ఈ కలుపు గడ్డిని కూడా నేను గేదెలకు కోసేస్తున్నా. ఎంత తీసుకెళ్ళి గేదెలకు వేయడం జరుగుతుంది. ఇక పచ్చి మేత ఉంటేనే అన్న మనకు పాలు, లేదంటేనంటే పాలు మనం అనుకున్న పాలు ఉత్పత్తి చేయవు. ఏదైనా అంతే కదా. ఇక మనం కూడా మంచిగా తిండి తింటేనే మంచిగా యాక్టివ్గా ఉంటాం. ఇక అవి కూడా అంతే. ఇక మంచిగా తిండి తింటేనే మంచిగా మనకు పాలు ఉత్పత్తి చేస్తాయి. లేదంటే అనుకున్నంత పాలు రావు, దానాల ఖర్చు ఎక్కువైపోతుంది. మనం దానాల ఖర్చు తగ్గించుకోవాలంటే పచ్చి మేతనే మెయిన్ ఇంపార్టెంట్. పచ్చి మేత లేకుండా మాత్రం మనం గేదెలు తెచ్చుకోవద్దన్న. పచ్చి మేత కంపల్సరీగా ఉండాలి. మనకు పచ్చి మేత ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. మనకు పచ్చి మేత తక్కువ ఉన్నదనుకో అసలు గేదెలు తెచ్చుకోవద్దు, ఫస్ట్ కడబడతాం. పచ్చి మేత ఫస్ట్ 3 నెలలకు గేదెలు తెచ్చుకుంటామని ప్లానింగ్ చేసుకొని అప్పుడు పచ్చి మేత వచ్చినాకనే తెచ్చుకోవాలి. లేకుంటే చాలా ఇబ్బంది పాలవుతాం. మనం 1 ఎకరా పచ్చి మేతకే కేటాయించుకోవాలి ఒక 4 బర్రెలు తెచ్చుకోవాలనుకుంటే. ఇక అట్లయితేనంటే మనకు ఇప్పుడు మొత్తం చుట్టుపక్కల అంతా పంట పొలాలు ఎక్కడ చూసినా కూడా ఎవరు భూమి ఖాళీ వదలట్లేదు కదా ఫ్రెండ్స్. అందు గురించి మనం ఎవరి భూమిలో వాళ్ళే సాగు చేసుకోవాలి కాబట్టి మనం 1 ఎకరా పోతే అని పచ్చిగడ్డి నాటుకోవాలి. పచ్చిగడ్డి నాటుకుంటే మనకు ఇంకా ఇబ్బంది అసలే ఉండదు. ఇక ఉన్న కాడికి మనం కోసేస్తాం, ఇంత దానితో పాటు ఇంత వట్టిగడ్డి పెట్టుకుంటాం. ఇక అది ఇంత ఇది ఇంత వేసుకుంటే అయిపోతుంది. తక్కువలో కొంచెం కొంచెం దాని వేసుకున్నా సరిపోతుంది.
అట్లా మనం పూర్తిగా అన్నీ కొనుక్కరావాలంటే ఏం మిలగదు పాడి పరిశ్రమల, ముందుకు వెళ్ళలేం. ఆ పాడి పరిశ్రమలో ముందుకు వెళ్ళాలంటే మనం ఇట్లా ఇప్పుడు ఈ విధంగా మనం ఒక ఎకరా పచ్చిగడ్డి నాటుకొని ఆ తర్వాత నెక్స్ట్ ఇంకా ఒక ట్రాక్టర్ అంతా వట్టిగడ్డి పెట్టుకొని కుట్టి దొరికితే కుట్టి పెట్టుకుంటే జొన్న కుట్టి పెట్టుకున్నా సరే అది కొనుక్కొచ్చుకొని తక్కువలో కొంచెం కొంచెం దానాలు తెచ్చుకుంటే అయిపోతుంది. ఇక మంచి పాలు ఉత్పత్తి చేస్తాయి. అప్పుడు ఆ షెడ్డు పెద్దగా లేకున్నా సరిపోతుంది. మరి ఆ షెడ్డు అన్నీ ఒకటేసారి అంటే మనకు మళ్ళీ ఫైనాన్షియల్గా కూడా ఇబ్బందులు వస్తాయి. మనం మామూలుగా కొట్టం వేసుకున్నా సరిపోతుంది. కొట్టం లాగేసుకొని ఇట్లా సెంటరింగ్ కట్టెలు తెచ్చుకొని ఇట్లా వేసుకున్నా సరిపోతుంది. నేను ప్రజెంట్గా అయితే ఇంటికాడ ఇక చెట్ల నీడనే వస్తుంది మధ్యాహ్నం వరకు. మధ్యాహ్నం వరకు అట్లా అట్లా బయట తిప్పి వాటిని చెర్ల ఈత వడగొట్టుకొని వస్తాను నేను. ఆ తర్వాత చెట్ల నీడ కట్టేస్తా. ఆ చెట్ల నీడ కట్టేస్తే మనకు దాంట్లోకి ఎండ కూడా ఏం తాకదు. ఇక కాపు కాయాలి ఫ్రెండ్స్. ఇక డైరీ ఫామ్ అంటేనే కష్టం ఇక, లేదా కాపు ఓపిక చాలా అవసరం. ఓపిక ఉంటేనే డైరీ ఫామ్లకు రావాలి ఫ్రెండ్స్. మరి చెప్పినా కదా ఫ్రెండ్స్ ఇంతకుముందు వీడియోలో కూడా మనం ఎక్కడ పోవడానికి రాదు. ఒక ఫంక్షన్లకు అటెండ్, అక్కడ తీర్థయాత్రలు అక్కడక్కడ తిరగడానికి మాత్రం ఉండదు. ఇక అన్నీ ఇక మన గేదెలే అనమాట. ఇక ఫామ్లోనే ఉండాలి. ఎక్కడికి పోయినా కూడా సాయంత్రం వరకు ఈవినింగ్ వరకు పాలు పిండడానికి మాత్రం రావాలి. నేను మొత్తం ఇట్లా గడ్డి కోసి కుప్పలు కుప్పలు మొత్తం పెట్టేసి ఇంకా తీసుకెళ్ళి ఇంటి దగ్గరనే కట్టేస్తాను నేను. ఇక ఇక్కడ రావడానికి కూడా కొద్దిగా ఇప్పుడైతే చేన్లు ఉన్నాయి, కొద్దిగా ఇబ్బంది ఉంది, బాట ఉందిలే. కానీ ఈ విధంగా బట్టలు పెట్టేసుకొని తీసుకొని ఇవన్నీ తీసుకెళ్ళి ఇక గేదెలకి వేస్తున్నా. ఆ పక్కల కనిపిస్తుంది మొత్తం మొక్కజొన్న చేను సార్. ఆ పక్కల కూడా బర్రెలకే గేదెలకు సొప్ప పోసిన, అది మొత్తం మొక్కజొన్న చేను అదంతా.
ఇక తీసుకెళ్ళి ఇక ఈ విధంగా ఇంటి పక్కనే గోడ ఉంటుంది, ఆ పక్కనే కట్టేసి పచ్చిగడ్డి వేస్తే మంచిగా బంగారు లాగా నీట్గా తింటాయి. దాంట్లోకి మటన్ తిన్నట్టు ఇక. ఇట్లా గడ్డి కట్టలు కట్టించుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ గడ్డి కట్టలు కట్టించుకొని ఇట్లా పచ్చిమేత ఉంటాయి మనకు, ఇక తినేస్తాయి హాయిగా. ఇవి దూళ్ళు ఫస్ట్ పుట్టిన దూళ్ళు ఇవి, ఎంత పెద్దగానే 1 year దాటింది ఇవి పుట్టి, ఈ రెండు దూళ్ళు పుట్టి. ఇట్లా పచ్చిగడ్డి తిన్నాక ఇంకా వట్టిగడ్డి పచ్చిగడ్డి రెండు మేపేసి ఇక చెరువులకు తీసుకెళ్ళి ఇంకా వాటర్ తాపుతా. వాటర్ తాపేసి ఇక దాంట్లోనే ఈత కొడతాయి. మేము కొద్దిగా చెట్ల నీడ కాపేస్తాం ఎండకి. ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళా 1 hour 2 hours తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడనే చింత చెట్ల నీడ వస్తుంది, ఇక్కడనే మళ్ళీ తీసుకొచ్చి కట్టేస్తాం. సాయంత్రం కొంచెం వట్టిగడ్డి వేసుకొని ఇంకా దానాలు ఇచ్చుకుంటే అయిపోతుంది. ఇంకా శుభ్రంగా తినేస్తే హాయిగా పడుకుంటాయి ఇక అవి. ఇంకా వర్క్ అయితే బాగానే ఉంటుంది ఫ్రెండ్స్, ఇదైతే వర్క్ బాగానే ఉంటుంది మనకు. ఇంకా ఎటు ఎక్కడ వెళ్ళాలి ఇక్కడ వెళ్ళాలి అనకుండా ఇక ఓపికతో చేసుకోవాలి. ఇక పచ్చిగడ్డి వేస్తే అయిపోయి పాలు మంచిగా ఉత్పత్తి అయిపోతాయి ఫ్రెండ్స్ ఇట్లా.
ఓకే ఫ్రెండ్స్, మనకు డైరీ ఫామ్లకి ఇక రావాలనుకుంటే పచ్చిగడ్డి పోసుకోవాలి, ఇంకా ఒట్టిగడ్డి పెట్టుకోవాలి. కొట్టం మామూలుగా వేసుకున్నా సరిపోతుంది, పెద్దగా ఇన్వెస్ట్ చేయకండి. ఇంకా చెప్పినాక ఫ్రెండ్స్, ఇక ఓపిక బాగానే ఉండాలి, మామూలుగా కాదు. ఓపిక ఉంటేనే దీంట్లోకి రావాలి. మళ్ళీ వచ్చినాక మళ్ళీ అక్కడ ఇక్కడ ఎంజాయ్మెంట్ మాత్రం ఉండదు. ఇద్దరు చేసుకునేటట్లయితేనే బాగుంటుంది. అట్లా ఇక ఫ్యామిలీ ఉన్నారనుకోని ఫ్యామిలీ చేసుకోవాల్సి వస్తుంది, ఇద్దరు ఇష్టం. ఇక ఒక్కరు చేస్తే కూడా కాదు. అట్లా ఒక పేడ కళ్ళు తీయడం, తర్వాత గడ్డి కోసుకురావడం, వేయడం, పాలు పిండడం, మస్తు పని ఉంటుంది. అట్లా వస్తే కూలి పడుతుంది ఫ్రెండ్స్. ఇక కష్టం ఉంటుంది, పైసలు ఉంటాయి, రెండు ఉంటాయి దీంట్లో. ఇక డైలీ వర్క్ అనమాట డైరీ ఫామ్ అంటేనే డైలీ వర్క్ ఉంటుంది. ఓకే, thank you friends. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, thank you friends.